సీఎం జగన్ మీద దాడి ఘటనపై కేసు నమోదైంది. ఐపీసీ సెక్షన్ 307 కింద హత్యాయత్నం కేసు నమోదైంది. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాము. నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు పోలీసులు. వెల్లంపల్లి ఇచ్చిన ఫిర్యాదుతో సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. స్కూల్ టెంపుల్ మధ్య ఓపెన్ ప్లేస్ నుంచి దాడి జరిగినట్టు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఘటనా స్థలంలో క్లూస్ సేకరించారు పోలీసులు. దాడి చేసిన వ్యక్తి కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. ఈసీకి నివేదిక పంపించారు సిపి కాంతిరాణా టాటా. 20 మంది సిబ్బందితో 6 ప్రత్యేక బృందాలు కూడా ఏర్పాటు చేశారు. TV9 associate editor Haseena మరింత సమాచారం అందిస్తారు. హసీనా, ఐపీసీ సెక్షన్ 307 కింద హత్యాయత్నం కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. సో ఇన్వెస్టిగేషన్ ఇలా ఉండబోతోంది.
ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ పోలీసులు నిన్న రాత్రి నుంచి ప్రారంభించారు. సంఘటనా స్థలంలో ఆల్రెడీ అక్కడ ఉన్న దృశ్యాలు ఎక్కడి నుంచి జరిగిండొచ్చు, అది ఎంత ఫోర్స్ఫుల్ గా వచ్చిండొచ్చు, అది రాయా లేకపోతే ఏంటి అనేది కూడా దానికి పూర్తి స్థాయిలో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు ఆ టైంలో కొన్ని సీసీ కెమెరా అంటే ఆ టైంలో అక్కడ ఉన్న కరెంటు పోయింది కాబట్టి సీసీ కెమెరాల్లో ఉన్న ఫుటేజ్ ఆల్రెడీ కూడా తీసుకుని వెళ్ళిపోయారు పోలీసులు. పూర్తి స్థాయిలో దీనిపైన ఒక నివేదిక కూడా తయారు చేశారు. క్రాంతి రాణా సిపి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కి కూడా నివేదికను సమర్పించారు. ఇప్పుడు టీంలుగా ఏర్పాటు అయ్యారు. టాస్క్ ఫోర్స్ టీమ్ కి బాధ్యత అప్పగించారు. ఇన్వెస్టిగేషన్ అంతా అక్కడ ఉన్న పబ్లిక్ తో మాట్లాడడంతో పాటు ఆ దాడి అంటే సీసీ ఏదైతే విజువల్స్ లో కెమెరాల్లో నార్మల్ గా కెమెరాల్లో రికార్డ్ చేసిన విజువల్స్ ప్రకారం అది ఎక్కడి నుంచి వచ్చింటుంది, ఎందుకంటే సీఎం జగన్ కి ఇక్కడ తగిలిన తర్వాత మళ్ళీ అంతే ఫోర్స్ఫుల్ గా వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాస్కి కూడా తగిలిందంటే అది ఎంత ఫోర్స్ యూజ్ చేసి దాన్ని ప్రయోగించింటారు, ఏ ఆయుధం దాన్ని వాడింటారు అనే దానికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ప్రజెంట్ అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ మార్నింగ్ 9:30 గంటల ప్రాంతంలో వాళ్ళ ఇంటికి సింగనగర్ పోలీసులు వచ్చి అక్కడ ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. ఎందుకంటే రాత్రి చికిత్స చేసుకున్న తర్వాత వెల్లంపల్లి 3 గంటల ప్రాంతంలో రాత్రి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కంప్లైంట్ ఇవ్వలేదు. అయితే మార్నింగ్ పోలీసులు కంప్లైంట్ కూడా నమోదు చేసుకున్న తర్వాత ఆయన చెప్పిన వాటి ప్రకారం ఆల్రెడీ TV9 తో కూడా ఎక్స్క్లూజివ్ గా మాట్లాడినప్పుడు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ తనపైన ఇది ఖచ్చితంగా సీఎం జగన్ మీద కావాలనే ఇది హత్యకు కుట్ర చేశారనే విధంగా ఆయన మాట్లాడారు. అదే అంశాన్ని ఆయన పోలీసులు కూడా చెప్పడంతో పోలీసులు ఆయన స్టేట్మెంట్ ఆధారంగానే ఈ కేసును నమోదు చేశారని మనం చెప్పొచ్చు. హత్యాయత్నం కేసు కింద 307 కింద దీన్ని నమోదు చేశారు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అయితే ప్రారంభించారు. మొత్తం ఓవరాల్ గా అక్కడ ఎక్కడెక్కడ స్కూల్ దగ్గర ఉన్న సీసీ కెమెరాస్ కానివ్వండి, ఆ షాపుల దగ్గర ఉన్న సీసీ కెమెరాస్ కానివ్వండి, అవన్నీ కూడా ఎక్కడి నుంచి జరిగిండొచ్చు దాడి అనేది ఆ వాల్ అంటే గుడికి స్కూల్ కి మధ్యలో ఒక ఈ సైజు వాల్, ఆ వాల్ కి బ్యాక్ సైడ్ నుంచి నిలబడి అంత ఫోర్స్ఫుల్ గా కొట్టింటారు అని చెప్పి కూడా ఒక అందాజుకి పోలీసులు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఇన్వెస్టిగేషన్ మాత్రం కొనసాగుతుంది అని చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది మాత్రం చాలా గోప్యంగా ఉంచుతున్నారు.
ఇది మాత్రం చాలా సీరియస్ గానే పోలీసులు కూడా ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ చెప్పింది కాబట్టి పోలీసులు కూడా చాలా సీరియస్ గానే తీసుకుంటున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కూడా దీనిపైన చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని కూడా మరోవైపు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఇది ఇప్పుడు చాలా సెన్సిటివ్ కేసుగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్ర సీఎం ఉన్న వ్యక్తి పైన దాడి చేసినారు కాబట్టి దానికి సంబంధించి ఆల్రెడీ 2019లో కూడా ఇలాంటి ఇష్యూ అక్కడ ఎయిర్పోర్ట్ లో జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ కు ముందు మళ్ళీ ఇంకొక ఇష్యూ జరగడం అనేది చాలా ఇది కుట్రతో కూడిన అంశం అని చెప్పి ఒకవైపు వైఎస్ఆర్సీపీ నేతలందరూ ఇది కోల్డ్ బ్లడెడ్ మర్డర్ గా కూడా వాళ్ళు మాట్లాడింది. కొద్దిసేపటి క్రితం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ ఇది ప్లాన్ ప్రకారం పక్కా పథకం ప్రకారమే చేశారు అని చెప్పి చెప్తున్నారు. సో దీని వెనకాల ఎవరున్నది అనేది ఇన్వెస్టిగేషన్ లో తేలాలని అంటున్నారు. ప్రజెంట్ అయితే పోలీసులు ఆ టీంల వైజ్ గా డివైడ్ అయ్యి దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు.
రైట్ హసీనా, అది సీఎం జగన్ పైన దాడికి సంబంధించి కేసు నమోదైంది. ఇన్వెస్టిగేషన్ నిన్న నుంచే కొనసాగుతోంది. బట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరును మాత్రం పోలీసులు గోప్యంగా ఉంచినట్టుగా తెలుస్తోంది. ఐపీసీ సెక్షన్ 307 కింద హత్యాయత్నం కేసు నమోదైంది. నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు పోలీసులు. వెల్లంపల్లి ఫిర్యాదుతో సింగ్ నగర్ లో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు నమోదైంది.